Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా మీకు ఒక యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఏంటి అంటే cabage rice ఫ్రెండ్స్. ఇది cabage పులావ్ అని అనొచ్చు, cabage rice అని అనొచ్చు. అది ఎలా చేసుకున్నాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్: ముందుగా కొంచెం cabage కట్ చేసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోండి. ఒక రెమ్మ వెల్లుల్లి, తర్వాత ఓకే బాగా కారం ఉండే పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. తర్వాత కొంచెం జీలకర్ర. వీటిని అన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ బరకగా అంటే చాలా బరకగా కాదు, ఒక 75% బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం కొంచెం కనబడాలి, cabage కూడా కనబడాలి, అలా గ్రైండ్ చేసేసుకోండి. ఓకేనా, వీటిని మొత్తం వేసుకున్న తర్వాత దాంట్లోకి యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే వేసేసుకోండి ఫ్రెండ్స్, రైస్లో వేసేసే అవసరం ఉండదు. తర్వాత పసుపు. ఓకేనా, ఇంతే ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్ ఫ్రై కోసము. అలాగే cabage కూడా కొంచెం కట్ చేసి పెట్టుకోండి. మిక్సీ జార్లో వేసేటప్పుడు కొంచెము, తర్వాత ఫ్రై చేసేటప్పుడు కొంచెము cabage ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా, ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. ఓకేనా, తర్వాత బౌల్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. పెట్టేసిన తర్వాత ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి ముందుగా ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేయండి. తర్వాత ముందుగా కొంచెం cabage వేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసి పెట్టుకుని నీట్గా కడిగి పెట్టుకుని cabage వేసేసి బాగా కలపండి. చూసారా, వీళ్ళు వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఎక్సెల్గా ఉంటుంది ఫ్రెండ్స్, యూనిక్ రెసిపీలా ఉంటుంది. ట్రై చేయండి. తర్వాత బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఓకేనా, తర్వాత ప్లేట్ మూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, ముందుగా మిక్సీ పెట్టుకున్న cabage మిశ్రమాన్ని దీంట్లోకి వేసేయండి. ఓకేనా, వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత బాగా కలపండి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేదాకా బాగా ఉడికించాలి. ఇలా ప్లేట్ మూసేసి ఉడికించండి. కొంచెం సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇలాగే, లేకపోతే అంతా అడగంటుకోపోతుంది అనమాట. ఓకేనా, చూసారు కదా వీడియోలో, ఇలాగా బాగా ఆయిల్ అంతా పైన రిలీజ్ అవ్వాలి, కనపడాలి, అప్పుడు చక్కగా మగ్గిందని అర్థము. చూసారా, మళ్ళీ అడగంటేలా ఉడికించకండి. అలా మగ్గిన తర్వాత మీరు రైస్ ఎన్ని తీసుకుంటారో అన్ని గ్లాసు వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్ రైస్. 2 గ్లాసులకి ఒక గ్లాస్కి వచ్చేసి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాను.
2 గ్లాసు వాటర్ వేసుకుంటాను. చూసారు కదా, ఇలాగా ఇంకా కొంచెం మగ్గించాను ఫ్రెండ్స్. చూసారా, ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాను నేనైతే. చూసారా, వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగా మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంత క్వాంటిటీ వేసుకోండి, ఓకేనా. నేను హాఫ్ గ్లాస్ ఎక్కువ వాటర్ వేసుకుంటాను, ఎందుకంటే పొడి పొడిగా ఉంటే మా ఇంట్లో తినరన్నమాట. కొంచెం మెత్తగా ఉండాలి, మెత్తగా ఉంటేనే తింటారు. చూసారా, మొత్తం వాటర్ అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఈ బాగా వాటర్ అంతా బాగా మరగాలి. మరిగించిన తర్వాత తినాలి ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియోలో ఇలా బాగా తిప్పేసిన తర్వాత ప్లేట్ మూసేయండి ఫ్రెండ్స్. ఈ రైస్ మాత్రము యూనిక్గా ఉంటుంది, తినడానికి చాలా స్పెషల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ నైట్ టైంలో ఏమైనా డిన్నర్ లాగా చేసుకోవచ్చు, టిఫిన్ లాగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది, ఓకేనా. లంచ్ లాగా కూడా చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా యూనిక్గా క్విక్గా చేసుకోవాలంటే ఈ రైస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. చూసారా, ముందుగా రైస్ కడిగి పెట్టుకున్న రైస్ అని మొత్తం వాటర్లో వేసేసేయండి. వేసేసిన తర్వాత బాగా ఒకసారి బాగా తిప్పండి ఫ్రెండ్స్. ఏమైనా రైస్ ఒకే దగ్గర ఉంటుంది కదా, బాగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట, ఓకేనా. తర్వాత ఇలా ఉడికించండి ఫ్రెండ్స్ బాగా. చూసారా, ఆల్రెడీ రైస్ అవ్వడానికి వచ్చేసింది. ఇంకొక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే మొత్తం రైస్ రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా ఫ్రెండ్స్. మళ్ళీ ఒక్కొక్కసారి బాగా తిప్పేసి ప్లేట్ మూసేయండి ఫ్రెండ్స్. కుక్కర్లో అయితే అవసరం లేదు, ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వేస్తే సరిపోతుంది. చూసారా రైస్ ఎలా ఎంత సూపర్గా అయిందో, చూస్తుంటేనే నోరూరుతుంది ఫ్రెండ్స్, అంత సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, యూనిక్గా ట్రై చేయండి. ఒకేలా కాకుండా ఇలా యూనిక్గా ట్రై చేసుకుంటే ఉన్న కాయగూరల్లోనే వెరైటీగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు బోర్ కొట్టదు. డైలీ ఒకేలా చేసుకోకుండా ఇలా ట్రై చేస్తే మీకు కూడా బోర్ కొట్టదు, తినాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. లేదంటే లేదు, ఓకేనా. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, ఓకేనా. Thank you to all friends, subscribe my channel. అందరిలాగా నాకు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you to all friends, bye bye.